ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం సమాచారం అందరికీ నమస్కారం ముందుగా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జనా ఎగము తెలుగుదేశం పార్టీని పాతలను తొక్కుతాము అన్నందుకు ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలందరూ ముఖ్యంగా తెలుగుదేశం పార్ కార్యకర్తలు ఐదేళ్ల నుంచి కేసులు పెట్టించుకొని తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా పొదుటోలో గెలిపించాలి పెద్ద ఆయన్ను ఎమ్మెల్యేగా చేయాలని ఖచ్చితంగా ఈరోజు పనిచేసి ఈరోజు ఇంత మెజార్టీ పొద్దుట తీసుకొచ్చి పెద్ద ఆయన్ని ఎమ్మెల్యేగా చేసుకోవడం జరిగింది ఈరోజు చూస్తే ప్రతి కార్యకర్త ఎంత కష్టపడ్డాడో రక్తాన్ని చెమటని రక్తం రూపంలో చేసి ఈరోజు పార్టీని గెలిపించుకుంటే పార్టీ కోసం పనిచేయనోళ్ళు అసలు పార్టీకి ఓటు వేయద్దని చెప్పినోళ్ళు నేనే ఏదో తెలుగుదేశం పార్టీని పొదుటూరులో గెలిపించినట్టు ప్రకటనలు పలుకుతూ అధికారులను బ్లాక్మెయిల్ చేస్తూ ఈరోజు నాదే అధికారము నేనే ముఖ్యమంత్రిని అనే విధంగా ప్రవర్తిస్తూ నేను స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తి మాజీ ఇన్ఛార్జి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి ఒకే తెలు చెప్పదలుచుకున్నాం ఎందుకంటే నీ పైన నువ్వు తెలుగుదేశం పార్టీ ఎక్కడైనా కానీ సర్వేలు చేస్తుంది ఎవరు కాపు క్యాబుల్టీ లీడరు అక్కడ ఉండే పరిసరాలను బట్టి ఆ ప్రాంతాలను బట్టి అక్కడ నియోజకవర్గంలో పరిస్థితులను బట్టి ఒక సర్వే పెట్టింది ఆ సర్వేలో టాప్ వన్లో వచ్చి పెద్దాని గారు వచ్చారు ఆ సర్వే ప్రకారము ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారో అతనికే సీట్ ఇచ్చారు ఆ పెద్దాని గారిని నమ్మి ఈరోజు వరదారెడ్డి గారికి భారీ మెజారిటీతో ప్రజలు తీర్పేయడం జరిగింది ఎక్కడైనా కానీ పార్టీ తరఫున పనిచేయాలా పార్టీలో కొద్ది ఓపీకి ఉన్నారా ఐదేళ్ళు కావచ్చు పదేళ్ళు కావచ్చు పదిహేదేళ్ళు కావచ్చు పార్టీ కోసము పని పనిచేసినప్పుడు ఖచ్చితంగా లైఫ్ ఇస్తుంది కానీ ఈరోజు కనీసం రెండు మూడేళ్ళు కూడా ఓపీ పట్టుకోకుండా నాకు టికెట్ రాలేదని దురుద్దేశంతో గత గత లాస్ట్ మంత్ మంది ఎన్నికలలో నువ్వు ఎంతమందికి ఏజెంట్లకు నేను పెట్టిన అయితే ఏమి తెలుగుదేశం పార్టీకి వచ్చిన అయితే ఏమి ఎంతమందికి వైసీపీ ప్రభుత్వము వస్తుంది మీరు అసలు ఈ చూసుకొని పోండి వదలండి లూజ్ వదలండి ఎంతమందికి నువ్వు చెప్పినావో నాకే రికార్డు ఉంది నా కూర్చున్న ఏజెన్స్ సాక్ష్యాలు కూడా ఉన్నాయి ఈరోజు నువ్వు చూస్తే కింద తెలుగుదేశం పార్టీలో అంత నడిపేదంత నేను నేను ముఖ్యమంత్రి తర్వాత నేనే ముఖ్యమంత్రిని అధికారులను బ్లాక్మెయిల్ చేయడము అధికారులను తోలు తీస్తానని చెప్పడము ఫస్ట్ నువ్వు పార్టీకి ఏం చేసినావో ఫస్ట్ దాన్ని సమానం చెప్పాలా నేనేదో తెలుగుదేశం పార్టీ నేను ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటా కానీ ఇన్ఛార్జ్ అనే వ్యవస్థ అనేది ఎప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారో ఇన్ఛార్జ్ వ్యవస్థ అయిపోతుంది ఎమ్మెల్యేగా గెలిచినా గెలుచుకునే ఆ ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థినే ఇన్ఛార్జిగా ఉంటారు అది చాలామంది తెలుసు మరి ఇంత ఇంత రాజకీయం చేస్తున్న వ్యక్తికి ఎందుకు అర్థం కావడం నాకు అర్థం కావడం లేదు ఇంకొక విషయం కూడా చెప్పాలా ఈరోజు నువ్వు తెలుగుదేశం పార్టీ పనిచేస్తున్నావా ప్రతిపక్ష వైసీపీ పనిచేస్తున్నావా సమానం చెప్పాలా వైసీపీ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజల్లో నువ్వే కాదు రాష్ట్ర ప్రజలందరూ వద్దనుకొని ఈరోజు రాష్ట్ర దేశ చరిత్రలోనే నూట అరవై నాలుగు సీట్లతో తెలుగుదేశం పార్టీని గెలిపించి ప్రపంచ చరిత్రలో ఒక ప్రపంచం చూసిన పార్టీ తెలుగుదేశం పార్టీ మరి తెలుగుదేశం పార్టీకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నావా అంటే ఓడిపోయిన వ్యక్తిని నువ్వు నిద్రపోతున్నావు నువ్వు లేయి లేయి అంటే ఇంకా పరిపాలన స్టార్ట్ కాలేదు ఇంకా నిన్న కూడా కాలేదు ప్రభుత్వం ఏర్పడి ఈ లోపలే ప్రతిపక్షం అంటే నువ్వు నువ్వు ప్రతిపక్షంతో పాటు నువ్వు పోతావు అనుకుంటున్నావా లేకపోతే ప్రతిపక్ష లీడర్ నువ్వు లేపి ఈ అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ ముద్ర వేసుకుని నువ్వు నేను తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అని దాన్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నావా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎన్నో పై యువగలం పేరుతో పాదయాత్ర చేసి ఎండకు ఎండ ఎండి వానక తడిసి చలికి ఇబ్బంది పడి ఈరోజు పార్టీని గెలిపించిన వ్యక్తులందరూ పార్టీ ఎట్లా చేయాలా రాష్ట్ర ప్రజలు ఏ విధంగా మనం అభివృద్ధి చెందించాలా రాష్ట్ర నేత అభివృద్ధి ఆలోచన చేస్తూ ఉంటే పది రూర్లో పది రోజులు పది రోజులు కాకముందే అధికారం చేపడుతానే నువ్వు నిద్రపోతావు ఎమ్మెల్యే గారు ఏం జరిగిందని ఎమ్మెల్యే గారు నిద్ర మాజీ ఎమ్మెల్యేలు నిద్ర లేపి నువ్వు వచ్చి ఇద్దరు కలిసి ఈ పొద్దు రోజులు తెలుగుదేశం పార్టీ ఏమైనా చేయాలని చూస్తాన అది సూటిగా చెప్పండి ఫస్ట్ నీ మీద ఎన్ని అభి అభినందనలు అయ్యో ఇన్ఛార్జ్కి ఉన్నప్పుడు ఫస్ట్ నీ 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 గురించి ఫస్ట్ అవగాహన చేసుకోండి ఎందుకు మనం డ్యామేజ్ అయితే వచ్చాము ఈరోజు మన క్యాడర్ అంతా ఎందుకు మనతో పాటు దూరం అయిపోయింది ఈరోజు నీతో ఉండే క్యాడర్ అంతా మరి వైసీపీకి ఎందుకు పంపించినావు నీతో ఉండే క్యాడర్ అంతా మరి వైసీపీలో ఎందుకు ఉంది కాబట్టి ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు అసలు మనం ఎంత పని పనిచేసాం పార్టీలో మనకెందుకు పార్టీ పక్కన మన చేతికి లేదు మనకెందుకు అవకాశం ఇవ్వలేదని హుసూరు ఆలోచించాలా నువ్వు పార్టీలో ఈ ఈ రోజు వరకు పార్టీలో ఉంటావు రాత్ర రాత్రికి నువ్వు వచ్చేసి సొంత ఊర్లో నీ ఊరు సొంత గ్రామం తోటంలో వైసీపీ వైసీపీకి ఏమనేసి నువ్వు క్యాన్వాస్ చేసి భోజనాలు పెట్టేసి ఓటింగ్ జరిపిన పరిస్థితి అక్కడున్న ఇన్ఛార్జి అక్కడున్న ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే చేతన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పినారు మరి దానిపైన మరి ఎందుకు నువ్వు కౌంటరీ లేదు నేను వైసీపీ చేసాను టీడీపీ పార్టీ చేసాను ఎందుకు నువ్వు కంట్రీ లేకపోయినావు ఇదే ప్రతి నువ్వు కూర్చునే ఏజెంట్ నేను కూర్చుపెట్టిన బాక్ బూత్ నెంబర్ కూడా చెప్తాను తొంభై ఆరు బూత్లో ఉమ్మడి నేను కూర్చున్న ఏజెంట్ ఏజెంట్ కాడ వచ్చి నువ్వు చూసుకునివో నువ్వు పట్టించుకోకు వైసీపీ గవర్నమెంట్ వస్తుంది అని చెప్తే మరి నువ్వు ఏ పార్టీకి చేస్తావని ఓటింగ్ ఒక్క ఒక్క ఓటర్నన్నా ఒక ఓటర్నన్నా వరదరాటి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాక ఒక ఓటర్నన్నా నువ్వు తెలుగుదేశం పార్టీకి ఓటే అయ్యి అని అడిగినావా కనీసం ఒక్క ఒక్కసూరు అన్నా తెలుగుదేశం పార్టీకి ఓటే అయ్యింది నువ్వు ఇన్ఛార్జ్కి ఇచ్చా పదవి వరదరాడి గారికి ఇచ్చాక క్యా పొదుపులు ఏమైనా క్యాన్వాస్ చేసినావా పార్టీ కోసం అందరూ చేసినా ఈరోజు నేను చేసినాను అందరూ నువ్వు చేశావు నీవు నేను ఇద్దరం కలిసి జర్నీ చేసినాము కాకపోతే అందరం పార్టీ గెలుపు కోసం గుర్తు చేసినాం ఈరోజు నీకు అవకాశం రావచ్చు రాకపోవచ్చు కానీ పార్టీ మనం ఎంత కష్టపడినామో ఆ ఆలోచించి పార్టీ ఎవరికి ఏమి ఇవ్వాలని బట్టి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది నువ్వు ఒక్కసారి అర్హత నాకు టికెట్ రాలేదనే ఉద్దేశంతో తెలుగుదేశం ఓడి ఓడియాలనే ఉద్దేశంతోనే ఇంకొకటి ఎమ్మెల్యే గారికి నువ్వు ఎంత డబ్బులు సపోర్ట్ చేసినావో నేను రికార్డు పూర్వకంగా నేను చూపిస్తాను ఎలక్షన్ ముందు రోజు రెండు రోజుల ముందు నువ్వు తెలుగుదేశం పార్టీ గెలిపేయాలని ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి మాజీ ఎమ్మెల్యే గారికి రాజమల్ రెడ్డి గారికి ఎన్ని కోట్లు డబ్బులు ఇచ్చావో మాకే రికార్డు కూడా ఉంది చూపిస్తాను దీని సమానం చెప్తారా కాబట్టి ఇప్పటికైనా కానీ ఉండే ఉండే కుటుంబంలోనే మచ్చలు పెట్టి ఉండే ఉండే పార్టీనే న్యాయం చేయకుండా దయచేసి ఏ దారి ఉంటే ఆ దారి చూసుకునేది మేలు ముసుగు కప్పుకోకొని నాకు ఏదో ఉన్నారు వీళ్ళు అనేసి వాళ్ళు కూడా మబ్బు పెట్టడం పద్ధతి కాదు ఈ విషయమై మేము కూడా పార్టీకి కూడా రిపోర్ట్ చేశాను మేము కూడా సిద్ధంగా ఉన్నాం కాబట్టి దయ ఉంచి పార్టీని ఇప్పుడు వచ్చిన పార్టీ కాలేదు నువ్వు లేనిపోయిన అభానులేసి పార్టీలో ఏం జరగముందే ఏదో నువ్వేదో చేయాలని ఏదో అధికారాన్ని నీ అక్కున పెట్టుకోవాలని ఏదో భయపెట్టి తోలు తీస్తావు అధికారులు ఏం తోలు తీస్తావు తోలు తీసేదంతా ముందే చేయాలి కదా మన ఏదో అంటే ఎమ్మెల్యే గారికి కానీ పార్టీ కానీ రిపోర్ట్ ఇవ్వాలి అంతే కానీ బెదిరించే ధోని అయితే మాట్కోవాలి ఎందుకంటే చంద్రబాయ్ ఒకటి క్లియర్ కట్గా చెప్పారు పని చేసేవాళ్ళందరినీ వాళ్ళ దగ్గర పెట్టుకున్నాం పని చేయాలని లోపల పంపిస్తామని నాయుడు కూడా చేశాడు ముందు మాదిరి ఉండకూడదు వాళ్ళేదో అరాచక అరాచకం చేసి భయపెట్టి ఈరోజు ప్రజలు దూరం ఈ ఈరోజు మనం ప్రజలు భయపడినారు కాబట్టి మనం మంచి పరిపాలన ఇస్తాం కాబట్టి ప్రజలను హక్కులు చేర్చుకుంటాం కాబట్టి ఈరోజు మనకి ఇంత భారీ మెజార్టీతో సీట్లు ఇచ్చారు కాబట్టి మనం వాళ్ళు చేసే పని పొరపాటు కూడా మనం చేయకూడదు అనేసి చంద్రబాబు నాయుడు గారిలో పిలిపించారు లోకేష్ గారు పిలిపించారు కాబట్టి అదే అదే దాన్ని పట్టుకొని ఈరోజు మేము సామరస్యంగా ఎన్ని కేసులు పెట్టినా ఈరోజు నాకు నీతో పాటు కేసులు ఉన్నాయి కడప జిల్లాలో నాకే హయ్యెస్ట్ కేసులు తెలుగు యుద్ధలని నాగరాజు పైన ఉన్నాయి కానీ కక్ష పెట్టే దారి ధోరణులు వద్దు కేసులు పెట్టారు పోలీసులు ఆ పకారం అయిపోతాం కానీ ఈ కక్షపేట ధోరలు అయితే విరనాడాలి తెలుగుదేశం పార్టీ ప్రజలు తీర్పునిచ్చారు మంచి పరిపాలన అందిస్తారని ఈరోజు పెద్దాని గారికి ఆరోసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆయన చరిత్రలో నిలబడిపోవాలా ఆయన ఆయన పేరు స్థిరస్థాయి నిలబడిపోవాలని ఆయన తాపత్రయం మేము దగ్గర ఉన్నాము తన తాపత్రయం చూస్తున్నాం ప్రజలకు ఏం చేయాలా ప్రజలకి ఏం చేయాలని చరిత్రలో నిలబడిపోవాలని వాళ్ళకి అవకాశం వచ్చిందనేసి ఆయన తపన నేను చూస్తున్నాం కాబట్టి మీరు ఏదైనా ఉండగినా ఇన్ని దొంగలకు మాదిరి కాకుండా బయట దొంగలు ఇట్లా ప్రవదిస్తే మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఇట్లా మచ్చలు పెట్టి పార్టీకి చెడ్డ చేస్తే చేస్తాం ఒప్పుడు ప్రసక్తి లేదు మేము పార్టీకి కూడా మేము కంప్లైంట్ చేసి మేము సిద్ధంగా ఉన్నాం అంతేకాకుండా ఇంకొక విషయం చెప్తాం ఈరోజు ప్రొద్దుల్లో యువగలంలో లోకేష్ గారు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలే దించారు అంటే ప్రొద్దురులో ఒక నాయకుడు ఫ్లెక్సీలో ఉండాలా మిగతా నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఫ్లెక్సీలు ఉండకూడదు అనే దుర్దేశం ఎదురుకుంది కూడా అది కూడా ప్రజలందరూ ఆలకించారా ఇంకొకటి వర్ధారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారని అభిమానంతో నాయకులు అభిమానంగా ఫ్లెక్సీలు వేయడము సాధ్యం కానీ ఆ ప్లెక్స్ను కూడా చింతేసిన వ్యక్తులు ఎవరు అంటే పోలీసులు దృష్టిలో కూడా ఉన్నాయి ఈరోజు పోలీసులు ఫోన్ చేసి ఎంతమంది బెదిరించావో మొత్తం ఆ డేటా కూడా మా దగ్గర ఉంది కాబట్టి ఇప్పటికైనా మంచిగా అధికార పార్టీ అవకాశం వచ్చింది ప్రజలు మనకు పనిచేసేదానికి ఆ పని చేసుకుంటే మంచిది ఈ పార్టీ ముసుగేసుకొని మా పార్టీని డ్యామేజ్ చేయాలన్నా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారిని డ్యామేజ్ చేయాలని చూసేనా పార్టీ పరంగా ఒప్పుకునే ప్రసక్తి లేదని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం